Hello friends, welcome to Guntur City Properties. మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. గుంటూరు సిటీలో ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్న వారికి 120 గజాలలో నిర్మించిన ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ సేల్కి వచ్చింది. 27 40 డైమెన్షన్స్లో మంచి క్వాలిటీగా నిర్మించిన హౌస్. ఈ ఇల్లు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. నగరాలు మెయిన్ రోడ్కి కేవలం హాఫ్ కిలోమీటర్ లోపే డిస్టెన్స్లో ఉంటుంది. నవీన పబ్లిక్ స్కూల్కి వాకబుల్ డిస్టెన్స్లో, అదేవిధంగా అన్ని నిత్యావసరాలకి నియర్ బై ఉంటుంది. ఈ ఇంటికి వాడిన మెటీరియల్స్ అన్ని బ్రాండెడ్వి వినియోగించడం జరిగింది. మెయిన్ డోర్స్ అన్ని కూడా టేక్ వుడ్ని వినియోగించారు. ఈ ఇంటి ప్లాన్ చూసుకున్నట్లయితే స్టార్టింగ్ లివింగ్ ఏరియా ఉంటుంది. డైనింగ్ ఏరియాకి సపరేట్ పార్టీషన్ ఉంటుంది. అదేవిధంగా కిచెన్ చాలా డీసెంట్గా ఉంటుంది. కబోర్డ్స్ క్వాలిటీవి ఉంటాయి. అదేవిధంగా పూజా మందిర్కి సపరేట్ ర్యాక్ని ఇచ్చారు. సైడ్ బై సైడ్ బెడ్రూమ్స్ ఉంటాయి. టూ బెడ్రూమ్స్కి కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి. ఒక కామన్ బాత్రూమ్ని ఇండియన్ స్టైల్లో అవుట్ సైడ్ ఇచ్చారు. 100% వాస్తుతో నిర్మించినటువంటి ఈస్ట్ ఫేసింగ్ హౌస్. ఈ ఇంటికి చుట్టుపక్కల సెట్ బ్యాక్స్ని వదలడం జరిగింది. జిప్సమ్ ఫాల్ సీలింగ్ అందమైన డిజైన్స్తో ఉంటుంది. ఫ్లోరింగ్ మార్బుల్స్ని వినియోగించారు. బోర్ వాటర్తో పాటు మున్సిపల్ వాటర్ కూడా అవైలబుల్గా ఉంటాయి. G+1 plan ఉన్నది. 120 గజాలలో నిర్మించినటువంటి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ యొక్క కాస్ట్ 80 లక్షలు, నెగోషియబుల్ ఉంటుంది. కస్టమర్ ప్రొఫైల్ బట్టి లోన్ కూడా వస్తుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్ పై కనపడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు. గుంటూరు సిటీలో ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్న వారికి 120 గజాలలో నిర్మించిన ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ సేల్కి వచ్చింది. 27 40 డైమెన్షన్స్లో మంచి క్వాలిటీగా నిర్మించిన హౌస్. ఈ ఇల్లు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. నగరాలు మెయిన్ రోడ్కి కేవలం హాఫ్ కిలోమీటర్ లోపే డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ఇంటికి చుట్టుపక్కల సెట్ బ్యాక్స్ని వదలడం జరిగింది. 100% వాస్తుతో నిర్మించినటువంటి east facing house. Gypsum fall ceiling అందమైన డిజైన్స్తో ఉంటుంది. ఫ్లోరింగ్ మార్బుల్స్ని వినియోగించారు. బోర్ వాటర్తో పాటు మున్సిపల్ వాటర్ కూడా అవైలబుల్గా ఉంటాయి. G+1 plan ఉన్నది. 120 గజాలలో నిర్మించినటువంటి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ యొక్క కాస్ట్ 80 లక్షలు, నెగోషియబుల్ ఉంటుంది. కస్టమర్ ప్రొఫైల్ బట్టి లోన్ కూడా వస్తుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్ పై కనపడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.